Hi friends, welcome back. చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. డిజాస్టర్ అంటే ప్రకృతి మన మీద ఎట్లా కన్నెర్ర చేస్తుంది అనేది చూద్దాం. వాయనాడ్ ఎన్నో మరణాలు, పిల్లల ఆక్రందనలు, హాహాకారాలు, ఎటు చూసినా శవాలు, మట్టితో పూడుకుపోయిన ఇల్లు, నిత్యం పచ్చగా కనిపించే వాయనాడ్ సడన్గా బురదతో అందవికారంగా ఎలా మారింది? ఇలా ఎందుకు జరిగింది? దేవుడికి జాలి లేదా? మానవ తప్పిదాలే దీనికి అసలైన కారణమా? ఈ ప్రకృతి విలయ తాండవానికి కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జూలై ముప్పయో తారీఖు అర్ధరాత్రి కేరళలోని వాయనాడ్ జిల్లా ముండెక్క గ్రామంలో భారీ శబ్దానికి అందరూ ఉలిక్కిపడి లేచారు. ఆ భారీ శబ్దం ఏంటనేది వారికైతే కొంతసేపటి వరకు అర్థం కాలేదు. కాసేపటి తర్వాత భారీ వర్షంతో పాటు పెద్ద ఎత్తున బురద ప్రవాహం మొదలైంది. వాయనాడ్ జిల్లాలోని ముండెక్కి, చూరలమ్మై, నీలాంబర్, ములప్పురం జిల్లాలోని నీలాంబర్ అటవీ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడడంతో మూడు వందల ఎనిమిది మంది అయితే చనిపోయారు. ఇంకా కొందరు ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉన్నది. అర్ధరాత్రి రెండు గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల మధ్య రెండుసార్లు కొండ చర్యలు భారీగా విరిగిపడ్డాయి. ఇవి ఏ స్థాయిలో విరిగిపడ్డాయి అంటే తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ మల్లపురం జిల్లాలోని అటవీ ప్రాంతంలో కూడా దీని ప్రభావానికి లోనైందనమాట. ఈ ప్రాంతాలన్నీ సున్నితమైన పర్యావరణ ప్రాంతాలు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో బాధితులుగా మారిన వందలాది మంది ప్రజలను సహాయక శిబిరాలకైతే తరలించారు. ఈ సహాయక శిబిరాలు సొరమలై తోటలో ముందెక్కిలోని ఆ యాలకుల తోటల పరిసరాల్లో అయితే ఏర్పాటు చేశారనమాట. ముండెక్కి ఓ చిన్న ఊరు, ఇక్కడ తేయాకుల తోటలు అయితే ఉంటాయి. పశ్చిమ బెంగాల్, అస్సాం నుంచి ఇక్కడ టీ తోటల్లో పనిచేయడానికి కార్మికులు వస్తూ ఉంటారు. వాయనాడ్ జిల్లాలోని ఈ కొండ ప్రాంతంలో కొండ చర్యలు ఇరిగిపడడం మామూలే, ఇదేం కొత్త కాదు. చూరమలై ముండెక్కకు పది కిలోమీటర్ల దూరంలోని ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు మంది ఇలాగే కొండ చర్యలు విరిగిపడి మరణించారు. ఈ ప్రాంతాల్లో మొక్కల పెంపకమే కాకుండా మరికొన్ని ఇతర కార్యకలాపాలకు కూడా కేరళ ప్రభుత్వం అనుమతినిచ్చింది. రాతి తవ్వకాలే కొండ చర్యలు విరిగిపడడానికి కారణమని Kerala forest research institute K F R I పేర్కొంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో యాభై ఒక్క సార్లు కొండ చర్యలు అయితే విరిగిపడ్డాయట. ఆ సమయంలో పుతుమాల, నీలాంబర్లోని ముప్పై నాలుగు సెంటీమీటర్ల వర్షం అయితే కురిసింది. గత రెండు వారాలుగా కురిసిన భారీ వర్షాల తర్వాత మంగళవారం మరోసారి అత్యంత భారీ వర్షం అయితే కురిసింది. దాన్ని ప్రమా ప్రధాన కారణంగా అయితే పరిగణించక్కర్లేదట. ఈ ప్రాంతంలో పర్యాటకంగా అభివృద్ధి చెందడంతో పెద్ద పెద్ద పర్యాటక భవనాలు నిర్మించడానికి కొండ ప్రాంతాల్లో చెట్లను నరికేసి నేలను చదును చేయడం వల్ల, అలాగే ఇక్కడ భారీ స్థాయిలో మైనింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఈ మైనింగ్ గనులలో పేలుళ్ళు ప్ర ప్రకంపనలు సృష్టిస్తాయి. దాని ప్రభావం గా గ్రానైట్ ద్వారా చాలా దూరం అయితే వ్యాపిస్తుంది. ఈ మొత్తం ప్రాంతం చాలా పెలుసైంది, చాలా సున్నితమైనది అవడం వల్ల చెట్ల నరికివేత, మైనింగ్, భవనాల నిర్మాణం వంటి పర్యావరణానికి హాని కలిగించే మానవ కార్యకలాపాలు బాగా పెరిగిపోయినాయి. దీంతో భూమి కుంగిపోయి కొండలు అస్థిరంగా మారడానికి కారణమైంది. కొండ చర్యలు విరిగిపడడానికి ఇదే ప్రధాన కారణం అని అయితే చెప్తున్నారనమాట. చూసారుగా, వాయనాడులో landslide జరగడానికి. ఆ కొండ మొత్తం ఇలా రోడ్లా ఉంది. మీరు ఒకసారి దాని వీడియో అయితే చూస్తే కనుక అసలు ఏమనాలో కూడా అర్థం కాదనమాట. కొండకి ఇట్లా మనం అరకు వెళ్ళినప్పుడు అప్పుడు మనం ఇట్లా ఎక్కుతూ ఉంటాం కదా కొండపైకి రోడ్డు వైపు, అది ఆ కొండ మొత్తం ఇట్లా వ్యాపించి ఉన్నది ఉన్నది ఇలా స్లైడ్ అయిపోయింది అనమాట. ఇలా జారిపోయింది, జారిపోయి కింద ఊరి మీద పర్యాటక ప్రాంతాల మీద పడిపోయింది అనమాట. సో అది చూస్తుంటే అప్పటికప్పుడు అక్కడ ఉన్న ప్రజలు కూడా ఏం చేయలేరు. ఇప్పుడు చిన్నగా వర్షం స్టార్ట్ అయింది అనుకోండి, ఏం చేస్తాం? అరే చినుకులు పడుతున్నాయి, లేదా బట్టలు సర్దుకుందాం, లేదంటే కనుక కొద్దిగా వర్షం పడింది ఇంకా ఎక్కువ పడింది ఏదో ప్రమాదంగా ఉంది, ఎదర బురద ఉంటే వెళ్ళొద్దు, వెళ్ళకుండా ఇంట్లో ఉండడం. అట్లా ఏదైనా కొంచెం చిన్నగా స్టార్ట్ అయినప్పుడు మనం ఏదో ఒకటి చేయడానికి ఆస్కారం ఉంటుంది. అక్కడ ఏం జరిగిందంటే ఒక్కసారిగా కొండ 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 అంటే తెలిసిందే కదా, అంత పెద్ద కొండ ఒక్కసారిగా జారి ఊరి మీదకి వస్తుంది. వాళ్ళు ఎటు వెళ్ళలేని పరిస్థితి, పైగా వర్షం, తెలియని పరిస్థితి. సో అలా కొండ అయితే జారి ఊరి మీదకి వచ్చేసింది. అలాగే పర్యాటక భవనాలు కూడా చాలా శిథిలాలు అయిపోయినాయి అనమాట. ఆ మట్టిలో కూరుకుపోయి శవాలు కానీ, ఈ మొత్తం బిల్డింగ్లు కానీ ఇల్లులు కానీ మొత్తం ఆ మట్టిలో కూరుకుపోయినాయి అనమాట. వీటన్నిటికీ కారణం ఏంటి? ప్రకృతిని నిందిస్తామా? లేదు ప్రకృతి వల్ల జరిగిందంటామా? సో పోనీ ఇక్కడ మనం చూసుకుంటే కనుక అక్కడ మైనింగు లేదు భవనాలు అవన్నీ కట్టకుండా నేచర్ని ఎట్లా ఉందో అట్లా వదిలేసి ఉంటే కనుక మనం నిందించవచ్చు, ప్రకృతి ఏంట్రా బాబు ఎలా చేసింది ఎలా జరిగింది అని. అక్కడ జరిగినాయి కదా, మైనింగ్ జరిగినాయి, భూములను తవ్వేశారంట, అస్థిరంగా చేసేసారంట భూముల్ని, ఆ కొండల్ని పడగొట్టేసి పర్యాటక భవనాలు కూడా. ఏదైనా మానవ తప్పిదాలే, మనం కుదురుగా లేనప్పుడు ప్రకృతి కూడా అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది అనమాట. అక్కడ జరిగిన నష్టం ఎవరికి? సామాన్య ప్రజలు చాలామంది కోల్పోయారు కదా. సో ఇట్లాంటివి జరగకూడదు అంటే కనుక మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, వాటికి హాని చేయకుండానే మనం ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసుకునేలాగా చేసుకోవాలి. మన అవసరానికి తగ్గట్టే గనుల్ని తవ్వుకొని మనకు కావాల్సినవి తీసుకోవాలి. అంతేకాదు దొరికింది కదా అని చెప్పేసి మొత్తం తీసేస్తే ఇట్లాంటి ప్రకృతి విపత్తులే వస్తాయన్నమాట. సో అది ఏదైనా కానీ వాయనాడులో జరిగిన అతిపెద్ద ప్రమాదం, చాలా లోటు అనమాట, తీర్చలేనిది. మళ్ళీ ఇప్పుడు దాని నుంచి బయటికి రావడానికి దగ్గర దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ అయితే పడుతుంది. అందరూ హీరోలు కానీ అందరూ సహాయక చర్యలు అయితే సహాయాలు అయితే చేస్తున్నారనమాట. సో ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.